నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అనే శాస్త్రవేత్త మొట్టమొదట చంద్రమండలం మీద అడుగుపెట్టాడు. ఆ తర్వాత చార్లెస్ పి ఇర్విన్ అనే శాస్త్రవేత్త కూడా చంద్రమండలం మీద అడుగు పెట్టడం మాత్రమే కాకుండా జీపును కూడా నడిపాడు. ఆయన చంద్రమండలం మీద నుండి భూమి మీదకి వచ్చిన తర్వాత ప్రసంగిస్తూ ఒక అద్భుతమైనటువంటి స్టేట్మెంట్ చెప్పాడు. అదేంటంటే, మానవుడు చంద్రమండలం మీద అడుగుపెట్టినప్పుడు ప్రపంచం అంతా ఆశ్చర్యపోయింది. ఇది నిజంగానే అద్భుతం. కానీ దానికంటే అద్భుతమైన సంగతి నేను చెప్తున్నాను, వినండి. అదేంటంటే, మానవుడు చంద్రమండలం మీద అడుగు పెట్టడం కాదు, కానీ సాక్షాత్తు సృష్టికర్త అయిన దేవుడే ఆ పరలోకాన్ని విడిచి ఈ భూలోకంలోనికి మానవుడిగా రావటం అనేది దానికంటే అద్భుతమైన సంగతి అని స్పష్టంగా చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.